నమస్కారం, శ్రీవార్త న్యూస్కి స్వాగతం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, టీడీపీ నాయకురాలు భువనేశ్వరి, నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ రాజకీయ పర్యటన వివరాలు.
అదేవిధంగా ఇవాళ ఈద్, మైనార్టీ సోదరి సోదరీమణులందరికీ కూడా నేను రంజాన్ శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. ఈ నెల ఏదైతే ఉందో వారు పవిత్రంగా భావించేటువంటి గ్రంథం ఖురాన్ వారికి అందినటువంటి మాసంగా మైనార్టీ సోదరి సోదరీమణులందరూ కూడా పరిగణిస్తారు. అది మాత్రమే కాకుండా త్యాగానికి రంజాన్ నెల నిలువెత్తు నిదర్శనం అని చెప్పి మనందరికీ కూడా తెలిసినటువంటి విషయం. కనుక వారందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈద్ ముబారక్. ఏదైతే ఈ మధ్య కాలంలో నేనేదో రిజర్వేషన్స్ మీద కామెంట్ చేశాను, వ్యాఖ్యానం చేశాను అని వార్తలో వచ్చినటువంటి విషయం, ఇది సంపూర్ణంగా అసత్యం. నేను ఎక్కడా కూడా మైనార్టీ సోదరి సోదరిమణులకు సంబంధించినటువంటి ఈ రిజర్వేషన్ కి సంబంధించి నేను ఎక్కడా కూడా మాట్లాడలేదు. ఇటువంటి సమాచారం కనుక వచ్చినట్లయితే దీన్ని మీరు నమ్మవద్దు అని చెప్పి ప్రతి ఒక్కరికి మీ మాధ్యమంగా నేను విన్నపించుకుంటున్నాను.
మనందరం కురుక్షేత్రానికి సిద్ధం అవ్వాలి. మే 13న కురుక్షేత్రానికి ఆయుధం ఏంటి చెప్పండి? మీ ఓటు. అది మర్చిపోబాకండి. ప్రతి ఒక్క ఓటు చాలా ముఖ్యమైనది. మీరు ఈ యుద్ధానికి సయ్యా సయ్యా సయ్యా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.
Andhra was one of the very first government willing to sign it. Even in electronics manufacturing, Chennai always had the edge, thanks to Nokia. But then the Andhra government fought, and then we were able to attract a lot of investments. And this was because, to be very fair, the government was sleeping. So it's very, very important to have that kind of visionary leadership to fight for every investment. Because now every state is fighting. Looking at competition coming from Karnataka, Andhra, Telangana, looking competition coming even from states like Orissa. And it's a matter of time that Bihar will also start attracting investments. You're looking at how law and order has been set right in UP. The kind of investments UP is also attracting. So you need young, strong leadership, visionary leadership that can work hard and bring about investments into the state of Tamil Nadu and also for Coimbatore. So Coimbatore 2.0 can only be delivered by an operating system called Annamalai. You can do that.
It's a tough seat. It's a tough
అహంకారం పనికిరాదు. ఒక్క విషయం చెప్తున్నా మీకు, కోనసీమలో చిరంజీవికి జగన్మోహన్ రెడ్డికి కంపారిజన్ ఉందా తమ్ముళ్ళు? కంపారిజన్ ఉందా అని అడుగుతున్నా మిమ్మల్ని, ఉందా అని అడుగుతున్నా. చిరంజీవి కొన్ని సంవత్సరాలుగా చిత్రసీమలో రారాజుగా వెలిగినటువంటి వ్యక్తి. వారి యొక్క కళామ తల్లికి చేసిన సేవలు గుర్తుపెట్టుకుని కేంద్ర ప్రభుత్వం కూడా పద్మ విభూషణ్ ఇచ్చారు. ఇచ్చారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే మాదిరిగా Rajamouli, one of the best director, ఆయన సినిమాలు తీశాడు, బాహుబలి ఇవన్నీ, త్రిబుల్ ఆర్ కూడా మన తీశాడు, ఆయనకు కూడా పద్మభూషణ్ ఇచ్చారు. అలాంటి మహామహుల్ని సినిమా హీరోల్ని పిలిపించి ఇంటి దగ్గర అవమానం చేసిన విధానం ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నా, ఏ నటుడు కూడా నేను అవమానం చేయలే. నటుల్ని గౌరవించిన సంస్కారం మాది. పవన్ కళ్యాణ్ గారి సినిమాలు వస్తే కనీసం సినిమాల్లో ఆడడానికి రేట్లు కూడా ఇవ్వని దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అంటే మనమందరం ఆయనకు బానిసలం, బానిసలు కాబట్టి ఆయనకు ఊడిగం చేస్తే మన సినిమాకు రేటు ఇస్తాడు. వీళ్ళ అబ్బ సొత్తు, వీళ్ళ నాయన సొత్తు అనుకున్నాడు. అలాంటిది చిరంజీవి గారిని సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని అవమానం చేసిన వ్యక్తి, అహంకారైనటువంటి వ్యక్తి ఈ దుర్మార్గుడు. కానీ పవన్ కళ్యాణ్ గారిని నేను అభినందిస్తున్నా, బాలకృష్ణని అభినందిస్తున్నా. నీ సినిమాలు నువ్వేమన్నా చేసుకో, ఆడగనకపోతే చూసుకుంటాం, నాకు మెరిట్ ఉంటే ఆడతాయని చెప్పిన వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక సంస్కారం ఉండాలి, కుసంస్కారం మంచిది కాదు. అందుకే మీరు ఆలోచించుకోవాలి. సంస్కారం లేని వాళ్ళు అదే అంటారు పెద్దవాళ్ళు శుభ శతకంలో, సునకాన్ని తీసుకుపోయి సింహాసనం పైన కూర్చొని పెడితే దాని బుద్ధి మారదని. అదే జరిగింది రాష్ట్రంలో.
చేస్తున్న నందమూరి బాలకృష్ణ రేపు అనగా 13/4/2024వ తేదీన శనివారం ఉదయం 9 గంటలకు శ్రీమతి ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అనంతరం అక్కడి నుండి ఆలం ఖాన్ దర్గాలు ప్రార్థనలు చేసుకుని పీవీఆర్ గ్రాండ్ ఫంక్షన్ హాల్లో ఎస్టీ కమ్యూనిటీ మీటింగులు బాలకృష్ణ పాల్గొంటారు. పీవీఆర్ ఫంక్షన్ హాల్ నుండి 4 గంటలకు రోడ్ షో ప్రారంభించి కదిరి పట్టణంలోని జీమన్ సర్కిల్లో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు, కావున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గం అన్ని మండలాలు, బాలకృష్ణ అభిమానులు, నందమూరి బాలకృష్ణ అభిమాన సంఘం నాయకులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లు ఎన్బీకే ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు జి మధు, కదిరి.